పదహారో తారీఖు పెద్ద కర్మ అని చెప్పి స్వీట్స్ అయ్యి ఫిజికల్ గా డిజేబుల్ అయిపోతే పరిస్థితి ఏంటి ఆలోచించండి. మంచం మీదనే ఉంటారు. అంటే జీవితాంతము నరకం.
లంచానికి.
కుడి చేత్తో చేసే పని కుడి చేత్తోనే చేయాలి. అప్పుడు మీరు ఎడమ చేత్తో చేసే పని కూడా కుడి చేత్తో చేయాలి. అంటే మీ పరిస్థితి ఎంత నరకంగా ఉంటుందో ఆలోచించుకోండి. ప్రమాదం జరుగుతుంది. దయచేసి మీరందరూ ఈ రోడ్డు సేఫ్టీ సూచనలు పాటించండి. తప్పకుండా ప్రమాదాలకు గురి కాకుండా మిమ్మల్ని మీరు రక్షించుకోండి. ఇది మీరే కాదు, మీకు తెలిసిన వాళ్ళకు కూడా మీరు కమ్యూనికేట్ చేయాలి. ఇదో ఫార్ములా ఉంది కదా సినిమాలో, ఈ విషయం ముగ్గురికి చెప్పు, ఆ ముగ్గురిని ఆ ముగ్గురికి చెప్పు అని. చెప్తారా మీరు మీ క్లాస్లో? ఈ చలాన్ల గురించి చెప్పండి. డిఐజీ గారు డిఐజీ గారు Deputy Inspector of General of Police, Kurnool range, Koya Praveen sir, ఈయన హరీష్ గుప్తా సారు, డీజీపీ ఈయన సారు హైదరాబాద్లో మన సారీ అమరావతిలో ఉంటారు. ఏపీ ఏపీ పోలీసు వ్యవస్థకంతా ఆయన హెడ్. ఈయన వచ్చి మన ఎస్పీ గారు అధిరాజ్ సింగ్ రాణా అని మన నంద్యాల ఎస్పీ గారు. ఈ నాలెడ్జ్ కూడా మీకు తెలిసి ఉండాల. మన డిఐజీ ఎవరు, ఎస్పీ ఎవరు, తర్వాత మనకు డిఐజీ ఎవరు అని పోలీసుల్లో కూడా హైరార్కీ తెలుసుకోవాలా. మీరు జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవాలా. ఎంతసేపు సినిమాల గురించి, సెల్ ఫోన్లో, సోషల్ మీడియాలో జరిగే దానివలన ఏమన్నా ఉపయోగం ఉంటుందా? ఐదు వేల పాంప్లెట్లు పంచినాం. అవి నంద్యాల టౌన్లో ఎక్కడ రోడ్డు మీద కనపడలే నాకు. లే వాయిస్ రాలేదు బాబు. లైసెన్సులు తీసుకుంటారా మీరు? ఎల్ఎల్ఆర్కి అప్లై చేసి ఉండాలా? ఏం సార్? ఏం రామకృష్ణారెడ్డి డిగ్రీ కాలేజ్ యాజమాన్యానికి, స్టూడెంట్స్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇంకో ఇంకొకటి చిన్న పాయింట్, మీరు రోడ్డు ట్రాఫిక్ వాలంటీర్స్గా ఎవరన్నా ఉంటే, ఇంట్రెస్ట్ ఉంటే మా దగ్గర ఎన్రోల్మెంట్ చేయించుకోండి. మీకు వారానికి ఒకసారి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ట్రాఫిక్ డ్యూటీ చెప్తాం. అంటే మా వాళ్ళతో పాటే ఉంటారు. అంటే మీకు తెలుస్తుంది సోషల్ అవేర్నెస్ అనేది. మీరు ట్రాఫిక్ ఎట్లా మెయింటైన్ చేస్తారు, జనాలు బిహేవియర్ ఎట్లా ఉంటుంది, వాళ్ళు ఎట్లా పోతుంటారు, ఎట్లా వైలేట్ చేస్తుంటారు అనేది తెలుసు. మీరేం గంటలు గంటలు చేయాల్సిన పని లేదు. ఆ రోజు ఒక పదహైదు నిమిషాలు ఒక్కొక్క సెంటర్లో ఒక పదహైదు నిమిషాలు, ఇరవై నిమిషాలు ట్రాఫిక్ వాలంటీర్స్గా మీకు డ్యూటీ చేపిస్తాము. దీనికి మీరు ఈ వాలంటీర్స్గా వచ్చిన వాళ్ళకి ట్రాఫిక్ వాలంటీర్స్ అని చెప్పి మీ సర్వీస్ బాగా చేస్తే మా ఎస్పీ గారితో కూడా మీకు అప్రిసియేషన్ లెటర్స్ ఇప్పిస్తాం. ఉన్నాయా లేదా డైలాగ్ లెటర్? అదే గోల్డెన్ అవర్ అనేది. మీరు ఎర్లీగా యాక్సిడెంట్ జరగంగానే మీరు తీసుకొని వెళ్ళిపోతే వాళ్ళకి ట్రీట్మెంట్ జరుగుతుంది, బతే బతికే అవకాశం ఉంటుంది. తర్వాత ఈ ఇవి కూడా మీరు నోట్ చేసుకోవాలి. ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ ఇవన్నీ తెలుసా మీకు?
లా అవేర్నెస్ అనేది తెలుసుకోవాలి ప్రతి ఒక్కటి. Ignorance of law is not excusable. అంటే నాకు చట్టం తెలియదు, నాకు అది తెలియదు, ఇది తెలియదు అంటే మనకు ఎక్కడ ఎక్స్క్యూజ్ అనేది దొరకదు. ప్రతి వ్యక్తి, ప్రతి భారతీయుడు రాజ్యాంగం ప్రకారము చట్టాల గురించి, న్యాయాల గురించి, వ్యవస్థల గురించి తెలుసుకోవాలి. అది మన బాధ్యత. అది నెక్స్ట్ పెట్టు, ఇది అది పెట్టు. సెల్ ఫోన్ మా సెకండ్ పెద్ద తప్పు. ఒకరొకరికి చాలా ఇంపార్టెంట్ పనులు ఉంటాయి. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి కానీ, ప్రైమ్ మినిస్టర్కి కానీ, మన సీఎం గారికి కానీ ఎవరికి పని ఉండదు, మీకే పనులు ఉంటాయి. ఎవరో గర్ల్ ఫ్రెండ్ చేసిందనో, బాయ్ ఫ్రెండ్ చేసినాడనో, అంతేనా? ఫోను ఎటువంటి పరిస్థితుల్లో మాట్లాడకూడదు. ఎంత
ఐదు వేలే, ఐదు వేలే సార్.
ఎంత ఫైన్? పదహైదు వందలు. ఎంత? రెండోసారి దొరికితే ఎంత? ఐదు వేలు. మీరు సార్ మేము రెండోసారి దొరికినట్టు మాకెట్లా తెలుస్తుంది అని మీరు అడగచ్చు. మా దగ్గర డేటా ఉంటుంది. ఒకసారి నీకు చలానా కొట్టంగానే, ఈ చలాన్లో నీ బండి నెంబరు, నీ పేరు నెంబర్ కొట్టంగానే నీ చరిత్ర బయటికి గుర్రని బయటికి వస్తుంది, ఎన్ని చలాలు ఉన్నాయి నీ మీద అని. మాకు తిక్కరేగిందనుకో జైలుకే పంపి పాటించండి. నెక్స్ట్ నెక్స్ట్ సిగ్నల్స్ ఇవన్నీ మీకు గూగుల్ కొట్టినా కూడా ఇవన్నీ వస్తాయి. మీరందరూ చదవండి, ఇవన్నీ నేర్చుకోవాలి. రేపు పొద్దున మీకు డ్రైవింగ్ లైసెన్స్ రావాలంటే కూడా ఈ సిగ్నల్ టెస్ట్ ఉంటుంది మీకు. ఈ సిగ్నల్ టెస్ట్ పాస్ అయితేనే మీకు డ్రైవింగ్ లైసెన్స్ వస్తుంది. మనకు భారతదేశంలో చాలా ఈజీగా వస్తుంది డ్రైవింగ్ లైసెన్స్. కానీ అదే యూరోపియన్ కంట్రీస్లో కానీ యుఎస్ అక్కడంతా ఒక లైసెన్స్ రావడానికి సంవత్సరం పడుతుంది. మూడు టెస్ట్ ట్రయల్స్ చేయాలి, మూడు నాలుగు చేయాలా. ఇదంతా ప్రాసెస్ వన్ ఇయర్. ఏ మాత్రం ఒక చిన్న తప్పు పోయినా కూడా నెక్స్ట్ ట్రయల్ అంటాడు వాడు. అంత పర్ఫెక్ట్గా బండి నడిపితే తప్ప లైసెన్స్ అనేది మీకు రాదు. కానీ మనకు భారతదేశంలో అంత టఫ్ అనేది ఉండదు. కాబట్టి మీరు దయచేసి అందరూ లైసెన్స్ తీసుకోవాలి. నెక్స్ట్ మీటింగ్ మీకే ఉంటుంది. మిమ్మల్ని అందరికీ ఎల్ఎల్ఆర్ అడుగుతాం. ప్రతి ఒక్కరు ఎల్ఎల్ఆర్ కాపీ తీసుకొని రావాలి మాకు ఆ రోజు.
లైసెన్స్ తీసుకున్నాం.
ఏందది? Two not for too many. మొన్న ఎక్కించుకొని పోతా ఉంది. నన్ను అడిగి, నేను అడిగిన ఏమ్మా ఇంతమందిని ఎక్కించుకొని పోతున్నాను అంటే నేను ప్రెస్ అనేది సపరేట్గా ఉండదు. నాకైనా డ్రైవింగ్ లైసెన్స్ ఉండాల్సిందే, టీచర్కైనా ఉండాల్సిందే. ఏమంటది, నేను బండి ఆపితే అంటే జెండర్ బయాసాడా? నేనేమన్నా మొగ ఆడ డిస్క్రిమినేషన్ చూపిస్తామా? అడుగుతాము ఖచ్చితంగా. కండ్ల ముందు కనపడితేనే కదా మనం అడిగేది, ఊహిస్తామా? ఇప్పుడు నేను ఇటు పక్క పండు అవుతుంది అంటే కాయ పండు అవుతుంది కానీ దొరుకుతారు, ఖచ్చితంగా వెళ్ళిపోతారు.
పోకూడదు అట్లా. ఎందుకంటే మీకు బండి మెయింటైన్ చేసే కెపాసిటీ కూడా తక్కువ ఉంటుంది. అంటే కింద పడిపోయినప్పుడు ఆపడం కానీ, బండి ఏదన్నా వెహికల్ స్పీడ్గా వచ్చినప్పుడు కంట్రోల్ చేసుకునే కెపాసిటీ కూడా తక్కువ ఉంటుంది కంపారిటివ్లీ జెంట్స్కి. ఇక్కడ నేనేం జెండర్ బయాస్తో చెప్పటం లేదు, it is the nature, అంతే. అది అర్థమైందా? జాగ్రత్తగా బండి మీద ఒక్కరే పోండి, లేకపోతే మీ ఫ్రెండ్ని అలౌ చేయండి. నా వాయిస్ కొద్ది గొంతుకునే ఉంది, మైక్ లేకపోతే ఎక్కువ నాకు. నేను చెప్పిన ఏం మా బండి ఫోన్ మాట్లాడుకుంటా పోతా ఉంది, మాట్లాడుకుంటా పోతా ఉంటే నేను అడిగిన, కొద్ది గట్టిగా అడిగిన, ఎందుకు ఫోన్ మాట్లాడుకుంటా పోతున్నావు అని. నేను నేను పోలేదు సార్ అనింది. మేము చూసిన అబద్ధం ఎందుకు చెప్తున్నాను, ఫోన్ మాట్లాడుకుంటూ పోయినావు అంటే వాళ్ళ మమ్మీకి ఫోన్ కొట్టి, మమ్మీ పోలీసు వాళ్ళు రూడ్గా మాట్లాడుతున్నారు అని చెప్తా ఉంది, రూడ్గా మాట్లాడుతున్నారు అని చెప్పి నాతో ఆర్గ్యుమెంట్ వేసుకుంది. సరే చిన్న పాప, మనము నా చిన్న కూతురు వయసు, మనము హార్ష్గా మాట్లాడతామా ప్రేమగానే? లేదమ్మా నా గొంతు అట్లనే ఉండేది, నా చిన్న కూతురుతో కూడా నాకు అదే గొడవ ఇంట్లో, పోలీస్ కాబట్టి గట్టిగా అరిసి అరిసి అట్లా అలవాటు అయిపోయి ఉంటుంది అంటే, లేదు సార్ మీరు రూడ్గా మాట్లాడినారు అనేది. సరే ఆ పాప నాతో ఆర్గ్యుమెంట్ చేసుకుందని చెప్పి బండి తీసుకొచ్చి స్టేషన్ వచ్చిన తర్వాత సరే ఏదో నేను కూడా ఆడపిల్ల పాపం చిన్నపిల్ల అని ఫైన్ వేయకుండా పంపించిన. మీరు దొరికితే మాత్రం వేస్తారు రామకృష్ణ డిగ్రీ కాలేజ్ వాళ్ళకి, వేయకుండా పంపించిన. మళ్ళా ఒకరోజు నేను కాలేజ్ ఇంటికాడ నుంచి స్టేషన్కి వస్తా ఉన్నా, నడుచుకుంటూ పోతుంది బండి మీద. నేను నవ్విన స్మైల్ ఇచ్చిన, సీరియస్గా చూసి వెళ్ళిపోయింది. ఎందుకు? నీ వల్ల నాకు బండి పోయింది, మా ఇంట్లో బండి లేదు నాకు అని చెప్పి సీరియస్గా చూసింది నన్ను కొరికేసేటట్టు. నేను నవ్వుకొని చిన్నపిల్ల అనుకొని నేను వెళ్ళిపోయినాను. సరే మీకైనా మగోళ్ళకైనా ఆడపిల్లలకైనా, మగోళ్ళకైతే యాక్సిడెంట్లు అయిన తర్వాత కంపల్సరీ, ఈ కాలం పిల్లలకు ఫుడ్ సరిగ్గా ఉండదు కాబట్టి కంపల్సరీ ఫ్రాక్చరే రాడ్లు స్టీల్ ప్లేట్లు వేస్తారు. స్టీల్ ప్లేట్లు వేసిన తర్వాత ఎవరికి కూడా ఏ ఫోర్స్లో, పోలీస్లో కానీ, నేవీలో కానీ, మిలిటరీలో కానీ, ఎయిర్ ఫోర్స్లో మీకు ఎన్నో అంబిషన్స్ ఉంటాయి చదువుకోవాలనుకున్న వాళ్ళకి, ఒక్క దాంట్లో కూడా సెలెక్ట్ కారు చూడు చెప్తున్నాను, ఒక్క దాంట్లో కూడా డిస్క్వాలిఫై, అన్నిట్లో డిస్క్వాలిఫైడ్. బాడీ మీద ఒక స్క్రాచ్ ఉండి మీ బాడీలో లిగ్మెంట్స్ కట్ అయిపోయినా, బోన్స్ కట్ అయిపోయినా, మీకు ఏదన్నా ప్లేట్లు, స్క్రూలు, రాడ్లు ఏమన్నా వేసినా కూడా ఫోర్స్ అంటే ఫోర్స్ డిపార్ట్మెంట్ అంటే police, navy, military, air force, దీనిలో దేనికి పనికిరారు, గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి క్రిమినల్ కేసుల్లో ఇన్వాల్వ్ అయితే కూడా మీరు ఎక్కడ కూడా ఉద్యోగాలు దొరకవు.
నేను ఇది పదే పదే చెప్తున్నా, మీకు తెలియని వయసు, పిల్ల చేష్టాలతో తమాషా చేయొద్దండి, జీవితాలతో ఆడుకోవద్దండి. దయచేసి మేము చెప్పిన సూచనలన్నీ పాటించండి. ప్రమాదాల బారి నుంచి ఇతరులను రక్షించండి, మిమ్మల్ని మీరు రక్షించుకోండి. ఇది మనం ఇంకొకటి, ఇది జనరల్గా మనం చూసేది కదా, చూడండి మీరు కూడా కాలేజీకి వచ్చేటప్పుడు ఇట్లే వస్తారు, వస్తారా లేదా?
వస్తాం సార్, వస్తాం సార్,
అంటే టౌన్ వాళ్ళు రారు, చుట్టుపక్కల పల్లెల నుంచి అట్లా వస్తారా లేదా?
వస్తాం సార్.
అటువంటి ఆటోలు ఎప్పుడు కూడా ఎక్కొద్దండి. వాడు డ్రైవర్ చూడు ఏడున్నాడు, ఏడున్నాడు, ఇటుపక్క ఇద్దరిని అటుపక్క ఇద్దరిని వేసుకొని వాడు హ్యాండిల్ మీద కూర్చొని నడుపుతూ ఉంటాడు. అది డీప్ టర్న్ వచ్చినప్పుడు మనకు బండి తిరుగుతుందా?
తిరగదు.
అప్పుడు ఏమైపోతుంది, ఆటో అనేది టర్టిల్ అయిపోతుంది. ఆటో టర్టిల్ అయిపోయిందంటే ప్రమాదం జరుగుతుంది. ఒకేసారి ముగ్గురు నలుగురు చనిపోయే అవకాశం కూడా ఉంటుంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.